న్యూస్ కి స్వాగతం సేవా కార్యక్రమాలను చెప్పి నగరపాలక సంస్థకు నలభై ఎనిమిది లక్షలు ఎగ్గొట్టి వ్యాపార సముదాయాల నిర్మాణానికి పూనుకున్న యాదర్ల పిచ్చయ్య శెట్టి పై ఫిర్యాదు చేసి అడ్డుకుని ఆదాయాన్ని కాపాడాల్సిన వైసీపీ నుండి టిడిపిలోకి చేరిన జంపింగ్ కార్పొరేటర్లు టెండర్లో పాల్గొని సేవ్ కార్పొరేషన్ నినాదంతో ముందుకు పోతున్న ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆశయాలకు తూట్లు పొడవడం విచారకరమని సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర ఆరోపించారు కోట్ల విలువ చేసేటటువంటి యాదాల పిచ్చయ్య శక్తి చారిటీకి సంబంధించినటువంటి స్థలంలో అనుమతి లేని నిర్మాణాలపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ పరిశీలన చేయడమే కాకుండా నగరపాలక సంస్థ కమిషనర్ దృష్టికి తీసుకోనిపోయి ఫిర్యాదు చేయడం జరిగింది ఈ సందర్భంగా కలెక్టర్ గారికి మేయర్ గారికి కూడా ఫిర్యాదు చేసి తక్షణం చర్యలు తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి కూడా హెచ్చరించడం జరిగింది ఈ జరుగుతున్నటువంటి పరిణామం సరిగ్గా ఫిబ్రవరి ఒకటో తారీఖున యాదాల పిచ్చయ్య శెట్టి చారిటీస్కు సంబంధించినటువంటి అసోసియేషన్ వారు కడప నగరపాలక సంస్థలు పోయి మా ఓపెన్ సైట్కు సంబంధించినటువంటి దాదాపు నలభై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు పైబడి పన్నుల ఉన్నాయి ఆ పన్నులు బకాయిలు రద్దు చేయండి ఎందుకంటే మేము పిల్లలకు చదువులకు సహాయం చేసేటువంటి వాళ్ళము అనాథలకు భోజనం పెట్టేటువంటి వాళ్ళము దేవునికి సంబంధించినటువంటి రకరకాలైనటువంటి ఒక ధార్మిక కార్యక్రమాలు వివిధ రూపాలలో చందాల రూపంలో వచ్చే వాటిని మేమే ఖర్చు పెట్టుకునేటువంటి వాళ్ళము కాబట్టి మేము ఈ పన్నులు చెల్లించలేము మా పన్నుల నుంచి మినహాయింపు ఇవ్వండి అని చెప్పి ఒక అభ్యర్థన పెడితే ఆ అభ్యర్థులను కడప నగరపాలక సంస్థ కార్యాలయము వెంటనే దాన్ని ఎన్క్వైరీ చేసి ఒక నివేదికను మార్చి మూడో తారీఖున ఒక నివేదికను రూపొందిస్తే మార్చి పదకొండో తారీఖున ఈ పన్నుల నుంచి మినహాయింపు ఇవ్వడం కుదరదు అని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి అప్లికేషన్ బేస్ చేసుకొని కడప నగరపాలక సంస్థ ఒక ఎండార్స్మెంట్ ఇచ్చింది ఈ ఎండార్స్మెంట్ ఇవ్వడమే ఒక పక్క ప్రణాళికతో కోర్టుకు పోవడానికి కావలసినటువంటి అవకాశాన్ని కడప నగరపాలక సంస్థే ఇచ్చింది అనేటువంటిది మా ఆరోపణ ఈ పనుల నుంచి మినహాయింపు ఇవ్వాలనేటువంటిది ఏదైతే అభ్యర్థం తిరస్కరణకు గురైందో ఆ ఎండార్స్మెంట్ పే చేసుకునే కోర్టుకు పోయింది చారిటీ కోర్టుకు పోయి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లేకపోతే దేశంలో ఉన్నటువంటి వివిధ ఎగ్జాంపుల్స్ అంటే దేవాలయాలకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాల పరిధిలోకి మేము కూడా వస్తామనేటువంటి దాంతో కోర్టుకు పోయి ఎగ్జామ్షను ఇంటర్ ఆర్డరు తెచ్చుకుంది అది శాశ్వతమైనటువంటి ఆర్డర్ ఏం కాదు కానీ శాశ్వతమైనటువంటి ఆర్డరు దాన్ని బుచిగా చూపెట్టి ఈ పన్నులకు సంబంధించినటువంటి దాన్నే వేట్ చేసుకొని చారిటీస్కు సంబంధించినటువంటి వాళ్ళు ఎండోమెంట్ వాళ్ళతో ఆమోదం పొంది ఎండోమెంటు చారిటీ కలిసి ఓపెన్ యాక్షన్ పిలిస్తే అందులో కడప నగరపాలక సంస్థలో ఉన్నటువంటి కార్పొరేటర్స్ అనబడేటువంటి ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు వైసీపీ ఇప్పుడు టీడీపీలో చేరినటువంటి బాలకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈ చారిటీ పెట్టినటువంటి ఓపెన్ యాక్షన్లో పాల్గొని దాంట్లో టెండర్లు దక్కించుకోవడం జరిగింది అయితే ప్లాన్ అప్రూవల్ లేకుండానే అప్లై చేసి పన్నుల బకాయిలు ఉండగా అది ప్లాన్ అప్రూవల్ ఇవ్వకూడదు మామూలుగా అయితే వాళ్ళు ఏదో టెక్నికల్ ఇష్యూ చెప్తున్నారు ఆటోమేటి ఆటోమేటేషన్ లాగానే ఆటోమేటిక్గా అది అప్రూవల్ అవుతుంది ప్రిలిమినరీగా తర్వాత మొత్తం రిపోర్ట్ వచ్చిన తర్వాతనే మేము ప్లాన్ అప్రూవల్ ఏదైనా చేస్తామని చెప్పి నగరపాలక సంస్థ చెబుతూ ఉంది ఈ మొత్తం వ్యవహారంలో కడప నగరపాలక సంస్థ ప్రమేయం ఉంది తర్వాత చారిటీ ప్రమేయం ఉంది ఎండోమెంటు ప్రమేయం ఉంది అధికార పార్టీ నేతల ప్రమేయం ఉంది ఈ మొత్తం కూడబలుకొని కొని అక్రమాలు జరిగినాయి కడప నగరపాలక సంస్థకు చెల్లించాల్సినటువంటి నలభై ఎనిమిది లక్షల అరవై ఏడు వేల రూపాయలు ఎగ్గొట్టడానికి ఈ తతంగం అంతా అల్లినారైనటువంటి ఆరోపణ చేస్తూ ఉన్నాం ఇది అంతా పక్కన పెట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎవరైనా సరే యాక్షన్లో పాల్గొనేటువంటి హక్కు లేదా అని చెప్పి ఆయన కార్పొరేటర్లు బాధిస్తారంటే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు వాస్తవమే ఎవరైనా పాల్గొనచ్చు కానీ అనుమతులు లేకుండా నిర్మాణాలు మాత్రం చేపట్టడం అనేది ఇల్లీగల్ అవుతుంది కాబట్టి దాని వైపు ప్రశ్నిస్తూ ఉన్నాం ఇంకొక అంశం ఒకవైపు ఏమో కడప నగరపాలక సంస్థలో నిన్నటి వరకు ఉన్నటువంటి మేయర్ సురేష్ బాబు వాళ్ళ కొడుకు పేరుతో వర్కులు చేశాడని చెప్పి కోర్టులో వేసి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు డిస్క్వాలిఫై చేసి ఇన్ఛార్జీ మేయర్ను పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇది ఎథిక్స్కు విరుద్ధం అని చెప్పి పోరాటం చేస్తూ ఉంది ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు దాంతోపాటు ఇంకొక వైపు సేవ్ ద కార్పొరేషన్ అనేటువంటి ఒక నినాదం తీసుకొని పెద్ద ఎత్తున నగరపాలక సంస్థ ఆస్తులను పరిరక్షించడానికి ఓ పెద్ద యుద్ధమే చేస్తా ఉంది పోరాటం చేస్తా ఉంది కానీ వైసీపీ నుంచి వచ్చినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో బాలకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు వీళ్ళు కార్పొరేషన్కు రావాల్సినటువంటి ఆదాయాన్ని గండి కొట్టి యాక్షన్ వేసినటువంటి చారిటీస్ దాంట్లో యాక్షన్లో పాల్గొనడం అంటే నగరపాలక సంస్థ ఆదాయానికి గండి కొట్టడమే కదా ఇది ఎథిక్స్కు విరుద్ధం కాదా కడప నగరపాలక సంస్థ ఆదాయాన్ని కాపాడాలి మీరు జనరల్ ఫండ్ కోసమేమో మీరు పెద్ద ఎత్తున గ్రాంట్ రాకపోయినా జనరల్ ఫండ్ కోసమేమో మీరేమో ఆ నగరపాలక సంస్థలో పెత్తనం కోసము పడుతున్నటువంటి పాటలు జనం చూడరా ఇంకోవైపు ఏమో నగరపాలక సంస్థ ఆదాయానికి గండి కొట్టేటువంటి ఆ టెండర్లలో మీరెట్లా పాల్గొన్నారు పైగా ఏం చేయాలా అయ్యా నగరపాలక సంస్థకు ఆదాయాన్ని గండి కొడతా ఉన్నారు గండి కొడతారు కాబట్టి దానిపైన వెంటనే రివ్యూ పిటిషన్ వేయాలని చెప్పి మీరే అడ్డపడాల్సింది పోయి మీరే టెండర్లను పాల్గొనడం ఏంది మీరే ఆ టెండర్ని దక్కించుకోవడం ఏంది ఇది అంతా వ్యవహారం అంతా ఒక కుట్రపూరితంగా జరిగింది అనేటువంటి వాస్తవాన్ని మీరు అంగీకరించకుండా ఎదురుదాడికి తిరగడం తిరగడమేంది పైగా నగరపాలక సంస్థ కమిషనర్ గారు ఈ సమస్యనంతా అంతా చెప్తా ఉంటే వినడానికి కూడా ఇష్టపడ్డం లే సమస్య చెప్తా ఉంటే వినడానికి ఇష్టపడ్డాం లే మేము దీనిపైన పోరాటం చేస్తామంటే పోలీసులకు చెప్తానని చెప్పి బెదిరిస్తున్నాడు పోలీసు పర్మిషన్ లేకుండా మీరు ఎట్లా ఆందోళన చేస్తాము చూస్తామని చెప్పి బెదిరిస్తున్నాడు అంటే ఏమని అర్థము నగరపాలక సంస్థ ఒక పక్కా ప్రణాళికతో కమిషనర్ యొక్క ప్రమేయంతోనే ఈ మొత్తం వ్యవహారం నడిచిందనేటువంటి దాంతో మేము ఈ నగరపాలక సంస్థను ప్రక్షాళన చేయాలంటే ఆస్తులను పరిరక్షణ చేయాలంటే ఆదాయాన్ని పరిరక్షించాలంటే నగరపాలక సంస్థ కమిషనర్ మనోజ్ రెడ్డి ఒక్క క్షణం కూడా కమిషనర్గా ఉండడానికి అర్హుడు కాదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం నిజంగా నగరపాలక సంస్థను పరిరక్షించాలంటే గతంలో ఐఏఎస్ అధికారి ఏదైతే ఉన్నాడో ఐఏఎస్ అధికారిని ఏర్పాటు చేయాలి దానికి ప్రభుత్వము ఎమ్మెల్యే గారు చొరవ చేయాలి దానికోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ అవసరమైతే అఖిలపక్ష సమావేశాలను ఆర్గనైజ్ చేస్తాము ప్రజల్లో ప్రజాసంఘాలను ఆర్గనైజ్ చేస్తాము ఒక పోరాటానికి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాము